హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన video లో సొరకాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాము. మీరు దోసకాయ పప్పు, టొమాటో పప్పు గురించి వినుంటారు. sorakaya pappu గురించి తెలిసిన వాళ్ళు ఒక కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ పప్పుని మనం చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ sorakaya pappu తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజు టొమాటోలు కూడా తీసుకోవాలి. అలాగే కారానికి తగినన్ని మిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి 1 కప్పు కందిపప్పు వేసుకొని వాటర్ పోసుకొని నీట్గా పప్పు అంతా కడుక్కోవాలన్నమాట. ఇలా నీట్గా పప్పు అంతా కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ వంపేసుకొని మనం 1 కప్కి 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ పప్పు చేసుకున్నట్లయితే 3 కప్స్ సరిపోతాయి. మనం కూరగాయలు వేసుకుంటున్నాం కాబట్టి 4 కప్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కలర్ కోసం కొంచెం పసుపు, అలాగే మనకి ప్రెషర్ విజిల్ వచ్చినప్పుడు పైకి పొంగకుండా ఉండడానికి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొంచెం చిటికెడంతా చింతపండు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా స్టవ్ పైన పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే 4 to 5 whistles రానివ్వాలన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో 4 to 5 whistles వచ్చాక దింపుకొని ఆ గ్యాస్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర పప్పు కట్ట ఉంటే దాంతో కానీ, లేదంటే ఇలా ఒక మ్యాషర్ తీసుకొని ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరి కొంచెం గట్టిగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా కొంచెం పలచగా చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం పలచగా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ఆ ప్రెషర్ కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ స్టవ్ పైన పెట్టుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఇలా వాటర్ ఏమీ యాడ్ చేయకపోతే మనం స్టవ్ పైన పెట్టుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక టట్కా ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో మనం పోపు వేసుకుంటున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఫుల్ టీ స్పూన్ అంతా పోపు దినుసులు కూడా వేసుకొని మొత్తం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని తీసుకొని మనం స్టవ్ పైన పెట్టుకున్న పప్పులో వేసుకొని కలిపేసుకోవడమేనండి. మనకి పప్పు అయిపోయి చక్కగా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పప్పుని. చాలా సింపుల్గా క్విక్గా చేసుకున్నాం కదా. ఈ video నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు subscribe చేసుకోండి. మీరు ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.